Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. ఓ హాయ్, ఎప్పుడొచ్చావు అన్నాడు చందు ఆశ్చర్యంగా. నేను వచ్చి చాలాసేపు అయింది. పుస్తకం చదవడంలో లీనమైపోయి నేను వచ్చిన విషయం కూడా గమనించుకోలేదు. నువ్వు బయటికి తీసుకెళ్తానన్నావు గుర్తుందా అంది సంజన నవ్వుతూ. అబ్బా సారీ సారీ మర్చిపోయాను. ఇంకొన్ని పేజీలు ఉన్నాయి, అది అయిపోయిన తర్వాత బయటికి వెళ్దాం, ప్లీజ్ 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 అంటూ అందంగా బ్రతిమలాడడంతో సరే సరే అంటూ చందు పక్కన కూర్చుని తను కూడా చదవడం మొదలుపెట్టింది. ఇప్పటికే చాలాసార్లు చదివింది ఆ పుస్తకం. అయినా ఎప్పుడు చదివినా కొత్తగానే అనిపిస్తుంది తనకి. రెండు పేజీలు చదివాడు. బాబోయ్, ఈ సస్పెన్స్ నేను భరించలేను, లాస్ట్ రెండు పేజీలు చదివితే మ్యాటర్ ఏంటో తెలిసిద్ది అంటూ గబగబా పేజీలు తిప్పి లాస్ట్ రెండు పేజీలు చదువుతూ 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 తనను తానే మైమరిచిపోయి పోయాడు. విషాదాంత ప్రేమ కథ. గుండె బరువెక్కిపోయి పుస్తకం మూసేశాడు భారంగా. కనీసం పేరు కూడా తెలియని అమ్మాయిని ఒక్కసారి చూడాలని అతడెంత ఆరాటపడ్డాడు. కానీ చివరికి ఆ అమ్మాయి అతడు వచ్చేంత వరకు తన అంత్యక్రియలు జరపొద్దని అతడు తనని చివరిసారిగా చూడాలనుకోవడం నిజంగా స్టోరీ చాలా బాగుంది. టూ డేస్లో బుక్ రిటర్న్ ఇచ్చేస్తాను నీకు అన్నాడు చందు. పర్లేదు, నీ దగ్గరే ఉంచుకో, ఇది నేను నీకు ఇస్తున్న గిఫ్ట్ అనుకో. అది తన ఫేవరెట్ బుక్, ఎవరికి ఇవ్వకూడదు అనుకుంది. కానీ అతడికి ఎందుకు ఇచ్చిందో ఆమెకే తెలియదు ఆ క్షణంలో. స్టోరీ మూడ్లో నుంచి తొందరగానే బయట బయటపడి సరే పద అంటూ బైక్ స్టార్ట్ చేశాడు చందు. పార్క్లో ఓ రెండు మూడు రౌండ్లు కొట్టి వాటర్ షో చూడ్డానికి స్టెప్స్ మీద కూర్చున్నారు. చుట్టూ చీకటి, ఎదురుగా చిన్న చిన్న లైట్ల వెలుగుల్లో నీళ్లు చేసే రకరకాల విన్యాసాలు చూస్తూ చప్పట్లు అరుపులతో ఆ ప్రదేశమంతా సందడిగా మారింది. సంజన అరుపులకి మేడం చెవులు చిల్లు పడేలా ఉన్నాయి, చిన్నగా అండి అన్నాడు చందు ఆ చీకట్లోనే సంజనకు వినపడేలాగా. అబ్బా పోతే పోని, ఈ ఒక్కరోజుకి ఇలా చీకట్లో ఎంజాయ్ చేస్తుంటే ఎంత బాగుందో తెలుసా అంది సంబరంగా. నీ చెవులే కాదుగా, నువ్వు ఎన్ని అయినా చెప్తావులే. యాక్చువల్లీ అమ్మాయిలకి చీకటంటే భయం కదా, మరి నువ్వేంటి? చీకటంటే కొంచెం ఆనందం, కొంచెం భయం. ఆనందం ఎందుకంటే మనం ఏం చేసినా అవతలి వాళ్ళకి కనపడదు. రోడ్డు మీద ఎగిరే ఎగిరి గంతేయచ్చు, ఎగిరి చెట్టు కొమ్మలను ఊపేయచ్చు సరదాగా. కొద్దిగా ఆలోచిస్తూ భయం ఎందుకంటే మనం చూసిన హర్రర్ సినిమాలు వరుస పెట్టి కళ్ళ ముందు డిస్కో డ్యాన్స్ చేస్తుంటే వెన్నులో వణుకు పుట్టిద్ది చూడు బాబోయ్ అంటూ సంజన కొంచెం షివరైంది. ఏమి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చావే బాబు అంటూ చందు పడిపడి నవ్వాడు ఒక్కసారిగా. అది పూర్తయిపోయి ఇంటికి బయలుదేరారు ఇద్దరు. సంజన అన్న మాటలు గుర్తుకొచ్చి పడి పడి నవ్వుతున్నాడు. అతడలా నవ్వడంతో మూతి ముడుచుకుంది అలిగినట్టుగా. ఇల్లు వచ్చింది దిగు. మాకు తెలుసులే అంటూ లోపలికి వెళ్తున్న తనని రేపు రెడీగా ఉండు, ఒక చోటికి తీసుకెళ్తాను. ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా బయలుదేరిపోయాడు.
తనకు నిద్ర పట్టట్లేదు. రేపు ఒక్కరోజే వైజాగ్లో చందు ఎక్కడికి తీసుకెళ్తాడో అన్న ఎగ్జైట్ ఎగ్జైట్మెంట్ ఒక పక్క, మరోవైపు తను లేని ఈ వారంలో వాసు ఒక్కసారైనా తనని మిస్ అయ్యాడా, లేకపోతే తను ఊరు వెళ్ళగానే మళ్ళీ నటించడం మొదలు పెడతాడా అన్న బాధ ఒకవైపు. ఒకవైపు చందు గురించిన ఎగ్జైట్మెంట్, మరోవైపు వాసు గురించిన బాధ. ఈ రెండు కలబోతతో పాపం తనకి నిద్ర ఎక్కడ పట్టిద్ది? అదే సమయంలో ఇక్కడ ఆ రెండు కళ్ళు అతనికి ఫోన్ చేసి చేసింది. ఒక్క రింగ్లోనే ఫోన్ ఎత్తడంతో, ఏంటి నువ్వు ఇంకా నిద్రపోలేదా అంది ఆశ్చర్యంగా. పెద్దగా నవ్వి, నిద్రలా పట్టుద్ది, రేపు నేను కాలేజీలో చద చేయబోయే రచ్చ గురించి తలుచుకుంటే చాలా చాలా ఆనందంగా ఉంది అన్నాడు. అవును, రేపు జరగబోయేదేంటో మనిద్దరికి బాగా తెలుసు, కానీ వెండి తెర మీద చూడ్డంలో ఉన్న ఆ కిక్కే వేరు అంది నవ్వుతూ. మరి అంతేగా అన్నాడు పెద్దగా నవ్వుతూ. ఫోన్ పెట్టేసి పెద్దగా నవ్వి, రేపటితో ఒక పీడ వదిలిపోతుంది, ఇంకో దరిద్రం ఉంది, అది కూడా వదిలిపోతే ఇక వాసు నావాడే. అయినా అదెవరు అంటూ కొంచెం సేపు ఆలోచించింది. ఆలోచించి ఉన్న ఆనందం పోగొట్టుకోవడం కో పోగొట్టుకోవడం ఎందుకు, అదెవరో రేపు ఎలాగో తెలిసిద్దిగా. రేపటి గురించిన ఆలోచనలతో ఆ రెండు కళ్ళకి నిద్ర పట్టలేదు. వాసు బెడ్ పైన అటు ఇటు దొర్లుతున్నాడు. ఎంతకీ నిద్ర పట్టకపోవడంతో ఫోన్ ఆన్ చేశాడు. ఆన్ చేయగానే మేఘన ఫోటో రావడంతో అప్రయత్నంగా వాసు ముఖంలో చిరునవ్వు కదలాడింది. సిల్కీ హెయిర్ ఎంత బాగుంది. పది నిమిషాల పాటు ఆ కళ్ళను అలానే చూస్తూ, నన్ను చూస్తున్నప్పుడు నీ కళ్ళల్లో స్పార్క్, సిగ్గుపడుతూ కనురెప్పలు వాల్చి అందంగా నవ్వుతున్న నీ నవ్వు ఎంత బాగుంది బంగారం, నిజంగా ఆ కళ్ళల్లో ఏదో మ్యాజిక్ ఉంది అంటూ ఫోటోని ముద్దు పెట్టుకుని మిస్ you మా అంటూ ఫోన్ని గుండెల మీద ఉంచుకున్నాడు. కాదు కాదు, మేఘనాని. కాలేజీలో క్లాసులు పెద్దగా జరగట్లేదు. బోటనీ క్లాసు ఉంది, మ్యాటనీ ఆట ఉంది, దేనికో ఓటు వెయ్యరా అంటూ ఒక గుంపు పాడితే, ఇంకో గుంపు బోటనీ క్లాస్ అంటే బోరు బోరు అంటూ పాటలు పాడుకుంటున్నారు. అంటే ఇప్పుడు క్లాస్ ఎగ్గొట్టి మూవీకి వెళ్దామా ఎగ్జైటింగ్గా అడిగింది పావని. పాప పి సుశీల, మనకంత సీన్ లేదమ్మా, ఇదేమైనా సినిమానా? సినిమాలో చూపించినట్టు క్లాసులు ఎగ్గొట్టి వెళ్ళడానికి? ఇది రియాలిటీ అమ్మా, ఇక్కడ హెచ్ఓడి పర్మిషన్ ఇవ్వాలి, లెటర్ రాయాలి. అబ్బో చాలా తతంగం ఉంది బేబీ మనకి అంది ఇషిత. ఏం పర్లేదు, ఇవాళ క్లాసులేం జరగట్లేదుగా, ల్యాప్టాప్లో మూవీ చూద్దాం, ఏమంటారు గాయస్ అంది మేఘన ఉత్సాహంగా. ఓకే అని అందరూ ఉత్సాహంగా అనడంతో ల్యాప్టాప్ ఆన్ చేసి చిన్నగా సౌండ్ పెట్టి మూవీ చూడ్డంలో మునిగిపోయారు అందరూ. ఏంటి బంగారం మూవీ చూస్తున్నావా అన్నాడు రాజేష్ క్లాస్లోకి ఎంట్రీ ఎంట్రీ ఇస్తూ. ఎవరా అని అందరూ అటువైపు చూశారు. రాజేష్ మాత్రం సరాసరిగా మేఘనా దగ్గరికి వచ్చి, ఈ సినిమా ఏం చూస్తావులే గానీ నేను ఇంకో సినిమా చూపిస్తా వస్తావా అన్నాడు వెకిలిగా. ఇన్ని రోజులు తన జోలికి కూడా రాని రాజేష్ ఇవాళేంటి సడన్గా ఊడిపడ్డాడు? ఎందుకో మేఘనా మనసు కీడు శంకిస్తుంది. మేఘనాతో అతడలా మాట్లాడడంతో, ఏంట్రా ఎగస్ట్రాలు చేస్తున్నావు, నేను చూపిస్తా పద సినిమా నీకు అంది సంధ్య కోపంగా కాలర్ పట్టుకొని.
Sandhya darling, cool cool. రెండే రెండు విషయాలు మేఘనాతో మాట్లాడడానికి వచ్చాను. అది కూడా వాసు గురించిన విషయాలు. ఆ రెండు విషయాలు మాట్లాడి నేను సైలెంట్గా వెళ్ళిపోతాను. ఎప్పుడూ తల పొగరుగా మాట్లాడే రాజేష్ ఇలా డిఫరెంట్గా బిహేవ్ చేయడంతో తుఫాన్ ముందు వచ్చే ప్రశాంతత వాతావరణంలా అనిపించింది. వాసు గురించిన విషయాలనగానే మేఘనాకు మనసులో ఒక రకమైన కలవరం మొదలైంది. ఏం చెప్తాడో అని. ఏంట్రా నువ్వు చెప్పేది అంటూ ఇంకా ఏదో అనబోతున్న సంధ్య నాపి ఏంటో చెప్పు అంది మేఘనా సీరియస్గా. పైకి గంభీరంగా కనిపిస్తున్నా లోలోపల మాత్రం అతడు ఏం చెప్తాడో అన్న టెన్షన్ ఒకవైపు, పైకి మాత్రం ఆ భయం కనిపించకుండా మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. రాజేష్ మేఘనా దగ్గరికి వచ్చి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, మొదటి విషయం వాసుకి తాగుడు అలవాటుంది. ఏం చెప్తాడో అని హడలిచ్చిన మేఘన ఆ విషయం వినగానే బల్లున నవ్వేసింది ఒక్కసారిగా. చేతులు కట్టుకుని రాజేష్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, నాకెప్పుడో తెలుసు అంది. అతడికో చెడ్డ అలవాటుంది. ముందు నవ్విస్తాడు, ఆ తర్వాత ఎంత ఏడిపించాలో అంత ఏడిపిస్తాడు. మేఘనానే చూస్తూ క్రూరంగా నవ్వుతూ, చివరిసారిగా నీ నవ్వు చూడాలనిపించింది, అందుకే ఈ సిల్లీ విషయాన్ని ముందు చెప్పా. అతని మాటలకు చిరాగ్గా మొహం పక్కకు తిప్పుకుంది. ఈ విషయం చెప్పడం కన్నా చూస్తేనే బాగుంటుంది అంటూ ఫోటో బెంచ్ మీద వేశాడు. మేఘన చూడకపోవడంతో ఒక్కసారి చూడు బంగారం అన్నాడు రాజేష్ పక్కకు తిప్పుకు తిప్పుకున్న తన ముఖం వైపు తిరిగి. అతడి వైపు కోపంగా చూస్తూ బెంచ్ మీద పడి ఉన్న ఫోటో వైపు కళ్ళు తిప్పింది. ఆ ఫోటోని చూడగానే ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. సంజన వాసు భుజం మీద చేయి వేసి దగ్గరికి లాక్కొని బుగ్గ మీద ముద్దు పెట్టుకున్న ఫోటో అది. బొమ్మలా అలాగే నిలబడిపోయింది కొన్ని నిమిషాల పాటు. అప్రయత్నంగా కళ్ళల్లోని కన్నీరు చెంపల మీదుగా జారిపోతూ ఉండగా బెంచీలో కూలబడింది నిస్సత్తువగా. ఎదురుగా ఆ ఫోటో మసకమసగా కనిపిస్తుంది మేఘన తడి కన్నులకి. దాన్ని అలాగే చూస్తూ ఏడుస్తుంది మేఘన. ఆ ఫోటోని చూడగానే కొన్ని సెకండ్ల పాటు అందరూ షాక్ అయిపోయారు. తర్వాత గుసగుసగా, ఎంత ప్రేమించిందే వాణ్ణి, అయినా వాడికేం పోయే కాలమే, బంగారం లాంటి మేఘనాని పక్కన ఉంచుకొని కూడా ఇలాంటి వెధవ పనులు చేయడానికి. ఆ గుసగుసలేవీ తనకు వినిపించట్లేదు. సంధ్య వెంటనే తేరుకొని, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, వాసు అన్న ఇలాంటి పనులు చేయడు, ప్లీజ్ మేఘన ఏడవకు, అసలు నిజమేంటో తెలియకుండా అన్నను తప్పు పట్టడం కరెక్ట్ కాదు అంటూ తన కన్నీళ్లను తుడిచే ప్రయత్నం చేస్తుంది. పొంగి పొర్లుతున్న గోదారమ్మ తల్లిలా ఆ కన్నీటిని ఆపడం సంధ్య వల్ల కావట్లేదు. ఆ కన్నీళ్లతో తడిసిపోతున్న ఫోటోని తన చేతుల్లోకి తీసుకుని, ఇలా తడిపేస్తే ఎలా బంగారం, ఆ ఎదవికి చూపించొద్దు అన్నాడు కసిగా. మళ్ళీ అతడే, ఆ రోజు వాణ్ణి ఎవడ్రా నువ్వు అని ఒక్క తోపు తోసేసరికి ఫీల్ అయి నా చెంప మీద లాగిపెట్టి కొట్టావు. ఫోటో లేని వాసుని చూపిస్తూ, వీడి కోసమా నువ్వు నన్ను కొట్టింది? ఇద్దరిని మెయింటైన్ చేస్తూ రాసులలో నడుపుతున్న ఈ వెధవ కోసమా నన్ను కొట్టింది? ఆ రోజు వాడికి చిన్న దెబ్బ తగిలితేనే విలవిలలాడిపోయావు. మరి ఈరోజు వాడు నిన్ను ఇంత బాధ పెడుతున్నాడు. నేను నిన్నొక్కదాన్ని ప్రేమించాను, నిన్ను పొందడానికి ఏమైనా చేద్దామనుకున్నాను.
కానీ వాడు కాలేజీలో నిన్ను నిన్ను బయట ఇంకో దాంతో ఎఫైర్లు పెట్టుకున్నాడు. వాడి కాలర్ పట్టుకొని చెంప మీద కొట్టి అదెవరు అని నువ్వు నిలదీసి అడగల అడగగలవా? అంత ధైర్యం నీకుందా? ఇప్పటికైనా ఆ దగుల్బాల్జీ వాళ్ళని వదిలేసి నా దగ్గరికి వచ్చేయ్ అంటూ తన దగ్గరకు రాబోతున్న రాజేష్ వైపు తలెత్తి చురుగ్గా ఒకవైపు ఒక్క చూపు చూసింది. ఎర్రటి ఆ కళ్ళు అగ్నిగోళాల్లా మండుతున్నాయి. ఆ కళ్ళను చూడగానే అప్రయత్నంగా ఒక అడుగు వెనక్కి వేశాడు. అది కాదు మేఘన అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న రాజేష్ మాటలు వినిపించుకోకుండా పరిగెత్తుతూ పై అంతస్తులో ఉన్న వాసు క్లాస్ రూమ్కి వెళ్ళింది. ఆమె వెనకాలే సంధ్య, ఇషిత, రాజేష్ ఇంకా కొందరు ఏం జరుగుతుందో అన్న ఆసక్తితో ఆమె వెనకాలే వెళ్ళారు. అప్పుడే క్యాంటీన్కి వెళ్దామని వాసు, సందీప్ రూమ్ బయటికి వచ్చేలోపే అటు నుంచి మేఘన పరిగెత్తుతూ వాసు దగ్గర నిలబడింది రొప్పుతూ. ఏడ్చినట్టుగా ఉన్న ఎర్రటి కళ్ళు, జుట్టు చిందరవందరగా కొంచెం ముందుకు పడింది. ఒక్కసారిగా తనని అలా చూడగానే ఏమైంది అంటూ తన దగ్గరికి వచ్చి ముందుకు పడిన జుట్టుని సవరిస్తూ తన కళ్ళు తుడుస్తూ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు కంగారుగా. తన వెనకాల వచ్చిన రాజేష్ వాసు ముందు నిలబడి చప్పట్లు కొడుతూ, బాబాయ్ ఏం యాక్టింగ్ రానిది, ఏమీ తెలియనట్టుగా ఏం మాట్లాడుతున్నావురా? మేఘనాను ట్రీట్ చేసినట్టే ఆ పిల్లను కూడా ట్రీట్ చేస్తావా, లేకపోతే ఇద్దరినీ సమానంగా చూసుకుంటున్నావా అన్నాడు వెకిలిగా. అతడేం మాట్లాడుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు. చేసిన యాక్టింగ్ చాలు అంటూ ఫోటో వాసు ముఖం మీద కొట్టాడు. ముఖం మీద పడ్డ ఫోటోని చేతుల్లోకి తీసుకొని చూశాడు. షాక్ అయిపోయాడు. మేఘన ఎందుకలా ఉందో ఇప్పుడు అర్థమైంది తనకి. అలా హఠాత్తుగా ముద్దు పెట్టుకుని ఫోటో తీసుకున్న సంజనతో రెండు రోజులు మాట్లాడలేదు. సరే ఆ ఫోటో డిలీట్ చేశాను, ఇంకెప్పుడు అలా చేయను, ప్లీజ్ మాట్లాడు అని సంజన అనడంతో మామూలైపోయాడు. కానీ ఇప్పుడు ఆ ఫోటో ఎలా వచ్చింది? అయోమయంగా ఫోటో వంక అలానే చూస్తుండిపోయాడు. ఏ విషయం అయితే మేఘనాకు తెలిసి బాధపడుతుందో అని ఇన్ని రోజుల నుంచి దాచిపెట్టాడు ఆ విషయమే తెలిసిపోయింది. సంజన విషయం చెప్పి మేఘనాని బాధ పెట్టాలని అనుకోలేదు. మేఘన బాధపడితే తట్టుకోలేడు. ఏ అమ్మాయి అయినా ప్రేమించిన వాడు తనకే సొంతం కావాలనుకుంటుంది. మరో అమ్మాయి దగ్గర ప్రేమను నటించడానికి కూడా ఒప్పుకోదు. ఒకవేళ ఒప్పుకున్నా అదెంతో నరకం. ఆ నరకాన్ని మేఘనాకి ఇవ్వాలి అనుకోలేదు. అందుకే సంజన విషయం మేఘనాకి చెప్పలేదు. మేఘనాని అలా చూస్తుంటే అప్రయత్నంగా తన కళ్ళల్లో కన్నీరు. అది కాదు మేఘన అంటూ గొంతు పిగిల్చుకుని మాట్లాడబోతున్నాడు. అంతలోకి రాజేష్ కల్పించుకుని, ఏది కాదురా, ఇదంతా ఆ అమ్మాయే చేసింది, నా ప్రమేయం లేకుండానే అని చెప్తావా అంటూ ఇంకా ఏదో వాగుబోతున్న రాజేష్ను అడ్డుకుని, ఇది వాళ్ళిద్దరి విషయం, వాళ్ళిద్దరే తేల్చుకుంటారు, నీకు అనవసరమైన విషయం ఇది సందీప్ కోపంగా అనడంతో, సరే సరే మేఘన నువ్వేం చేయాలనుకుంటున్నావో అదే చేయి అంటూ పక్కకు వెళ్ళి నిలబడ్డాడు రాజేష్. అక్కడంతా నిశ్శబ్దం అలుముకుంది. అందరూ మేఘన వైపే చూస్తున్నారు ఆసక్తిగా ఏం చేస్తుందో అని.
ఈవెన్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన వాసు కూడా అలానే చూస్తుండిపోయాడు. అప్పటిదాకా ఏడుస్తున్న మేఘన కళ్ళు తుడుచుకుని ఉక్రోషంగా వాసు చెంప మీద గట్టిగా కొట్టి, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కదరా, నన్ను ఎలా మోసం చేయాలనిపించింది, నీకు మనసు ఎలా వచ్చిందిరా, ఇక నీ ముఖం నాకు ఎప్పుడు కని చూపించకు, పో పో ఇక్కడి నుంచి అంటూ నేల మీద కూలబడి చేతుల్లో ముఖం దాచుకుని వలవలా ఏడుస్తుంది మేఘన. రాజేష్ ఆనందంతో గట్టిగా నవ్వాడు. అందరూ అతడి వైపు విచిత్రంగా చూస్తూ ఉండడంతో పక్కనే ఉన్న నవీన్ రాజేష్ని కదుపుతూ, పిచ్చి పట్టిందా, ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు అసహనంగా. ఎందుకేంటి అనుకుంటూ నేల మీద చూశాడు. అక్కడ మేఘన కనిపించకపోవడంతో, ఓ ఇదంతా నా కల అంటూ పక్కనే ఉన్న వాసు మేఘనాని మార్చి మార్చి చూశాడు. అయినా కొద్ది క్షణాల్లో జరగబోయేది ఇదే కదా అంటూ ఎగ్జైటింగ్గా మేఘన వైపు చూస్తున్నాడు. మేఘన మాత్రం వీళ్ళిద్దరితో సంబంధం లేకుండా వాసు కళ్ళల్లోకి చూస్తుంది. సుమారు పదహైదు నిమిషాల తర్వాత మేఘన అడుగులు రాజేష్ వైపు కదిలాయి. రాజేష్ వైపు వెళ్తున్న మేఘనాని కన్నీళ్లతో అలాగే చూస్తూ ఉండిపోయాడు వాసు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.